హలో అండి, నమస్తే. Welcome to మన డివోషనల్ వ్లాగ్స్. గురువారం సాయిబాబా పూజ ఎలా చేసుకున్నాను అనేది నేను ఒక చిన్న వీడియో చేసి పెట్టానండి. సో ముందుగా కొత్త వాళ్ళైతే నా ఛానల్ని చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో నేను ఏంటంటే ఈ పూజ కోసం అని చెప్పేసి సాయిబాబాకి నేను తులసిమాల కోసమని తులసిమాల అయితే ప్రిపేర్ చేసుకున్నాను. సో నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support for me. And ఇంకేంటంటే మాల చిన్న తులసి మీ ఇంట్లో తులసి ఉంటే చిన్న చిన్నగా తుంచేసి దాన్ని మాలగా ప్రిపేర్ చేసుకోవాలండి. అలాగే శనగలు కూడా ఇరవై ఒక్క శనగలు కూడా నిన్ను బాబా గారికి మాలలాగా చేసి మా సో మాల చేసి బాబా గారికి అలంకరించుకోవాలి. అలాగే పంచామృతాలతో బాబా గారికి అభిషేకం చేసుకోవాలి. బాబా గారికి అష్టోత్తరం చదువుకుంటూ అభిషేకం చేసుకోవాలి. లేదంటే మనకు చదవడం రాకపోతే ఫోన్లో కానీ టీవీలో కానీ అది పెట్టుకొని అది చదువుతూ మనము చేసుకోవాలి. ఓం సాయినాథాయ నమః, ఓం లక్ష్మీనారాయణాయ నమః, ఓం శ్రీరామకృష్ణ మారుత్యాది రూపాయ నమః, ఓం శేషశాయినే నమః, ఓం గోదావరి తట షిరిడి వాహినే నమః, ఓం భక్తి హృదయాలయ నమః, ఓం సర్వహృదయాత్యాసినే నమః, ఓం భూతవాసాయ నమః, ఓం భూత భవిష్యద్భావ అర్జతాయ నమః, ఓం కాలాతీతాయ నమః, ఓం కాలాతీతాయ నమః, ఓం కాలాతీతాయ నమః, ఓం కాలకాలాయ నమః, ఓం కాలదర్గదమనాయ నమః, ఓం మృత్యుంజయాయ నమః, ఓం అమర్త్యాయ నమః, ఓం మార్వభయప్రదాయ నమః, ఓం జీవాధారాయ నమః, ఓం భక్తానాం మాతృధాతృపిత మహాయ నమః, ఓం భక్తాభయప్రదాయ నమః, ఓం భక్తిపరాధీనాయ నమః, ఓం భక్తానుగ్రహకాతరాయ నమః, ఓం శరణాగతవత్సలాయ నమః, ఓం భక్తిశక్తిప్రదాయ నమః, ఓం జ్ఞానవైరాగ్యదాయ నమః, ఓం ప్రేమప్రదాయ నమః, ఓం సంశయ హృదయ దౌర్జల్య పాపకర్మ వాసనక్షయాయ రాయ నమః, మనోవాగతీతాయ నమః, ఓం ప్రేమమూర్తే నమః. ఓం సులభ దుర్లభాయ నమః. ఓం అసహాయ సహమ ఓం తీర్థాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం శ్రీ షిరిడి సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై.
చాలు చాలు చాలు.
సో బాబాకి ఇలా గురువారాలు ఒక ఐదు గురువారాలు కానీ, తొమ్మిది గురువారాలు కానీ, సో పదకొండు గురువారాలు గురువారాలు కానీ ఇలా బాబా గారికి పూజ చేసుకుంటే చాలా మంచిది జరుగుతుందండి. సో సో ప్రసాదంగా ప్రసాదంగా ఏ నైవేద్యమైనా సమర్పించవచ్చు, మనకు అనుకూలంగా ఉన్న ప్రసాదం ఏదైనా సరే. సో పండ్లు కానీ, లేకపోతే పరమాన్నం కానీ, లేకపోతే పాయసం కానీ, ఏవి లేకపోతే పాలైనా కూడా సమర్పించవచ్చు అండి. దానికి మనకు అష్టోత్తరం చదవడం రానప్పుడు సో బుక్ ఉంటే చదువు వచ్చిన వాళ్ళతో నైనా చదివించుకోవచ్చు, లేదంటే ఫోన్లో కానీ టీవీలో కానీ పెట్టుకుంటూ మనం అనుకుంటూ పూజనైతే చేసుకోవచ్చండి. సో నా ఈ వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support for me and thank.